Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. వరి ధాన్యం గురించి వినతి పత్రం. నర్సాపూర్ జి మండలం తురాటి గ్రామ ప్రజలు ఈ రోజు వరి కొనుగోలు గురించి సమస్యలు రావడం వలన తురాటి గ్రామంలోని వరి సెంటర్ నుండి లారీలో ధాన్యం రైస్ మిల్లర్ల దగ్గరికి వెళ్ళగానే వాళ్ళు అక్కడ తేమ శాతంతో అధిక కోత విధించడం వలన లారీలు తిరిగి రిటర్న్ చేయడం జరుగుతుంది. ఇట్టి సమస్య రాకుండా ఈ రోజు నర్సాపూర్ జి తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వారిలో సట్లా సురేష్, అనిల్ కుమార్, సదానంద్, ముత్యం, నవీన్, లక్ష్మణులు ఉన్నారు.
తురాటి గ్రామ ప్రజలైన మేము వరి ధాన్యం కొనుగోలు గురించి సమస్య రావడం వల్ల ఎన్హెచ్ రోడ్డు ఏదైతుందో అక్కడ ధర్నా చేయడం జరిగింది. ఈరోజు సమస్య ఏదైతుందో గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమని చెప్తుందంటే వరి ఏదైతుందో తడిసినా కానీ మీరు కొనుగోలు చేసి ఖచ్చితంగా రైతులకు ఇబ్బంది కలిగించొద్దని చెప్పడం జరిగింది. రై రైతులు ఏదైతే ఈ సమస్యను భారీ వర్షాల వల్ల తడిసి తడిసిపోయిందో తడిసిపోవడం వల్ల మొలకెత్తి కొన్ని సమస్యలు రావడం జరిగింది. ఇక్కడ ఏదైతుందో ఇక్కడ సెంటర్ వరి వరి కొనుగోలు సెంటర్ ఏదైతుందో ఇక్కడ నుంచి లారీల్ని పంపించడం జరుగుతుంది. అయినా కానీ అక్కడ రైస్ మిల్లర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిటర్న్ చేసి కోతలు భారీగా విధిస్తూ రైతులను ఇబ్బంది చేయడం జరుగుతుంది. ఈ సమస్య ఖచ్చితంగా ఈ పరిష్కరించాలని అధికారులను కోరడం జరుగుతుంది. అందుకోసం ఇక్కడికి ఎంఆర్ఓ దగ్గర తహసీల్దార్ గారికి తహసీల్దార్ గారికి రిఫరెండం ఇవ్వడానికి తురాటి గ్రామ ప్రజలైన మేము ఇక్కడికి రావడం జరిగింది.
తురాటి ఆధ్వర్యంలో మేము రైతులము ఎన్హెచ్ సెవెన్ రోడ్డు మీద భారీ ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాకు ప్రతి రైతులు కూడా సహకరించారు. మేము ఈ ధర్నా నిర్వహించడానికి ప్రత్యేక కారణం ఏమిటంటే గత వారం రోజుల నుంచి ఎండనక వాననక కష్టపడి మేము ఇంతవరకు మేము వరి వరి ధాన్యం పండిస్తే దానికి గిట్టుబాటు ధర లేకుండా మరియు కోతలు విధిస్తూ మరీ మాకు ఇబ్బంది పెట్టడం జరిగింది. రాత్రి కూడా మూడు గంటల వరకు మేము అక్కడనే పడుకోవడం జరిగింది. వారం రోజుల నుంచి కూడా అక్కడనే ఉన్నాం. మాకు రైతులం కనీసం కనికరం లేకుండా ఇంత ఇబ్బంది పెట్టడు ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. కావున రాబోయే రోజులలో ఇలాంటి పరిస్థితి రైతులకు జరిగితే మా తురాటి విలేజే కాకుండా ప్రతి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ధర్నాలు నిర్వహించడానికి మేము ముందుండి మేము ఇంతే కాకుండా ప్రతి రైతులను మేము మెమోరాండం ఇస్తూ ప్రతి ప్రతి అధికారికి ఎంఆర్ఓ కానీ జిల్లా కలెక్టర్ కానీ ఇక్కడ ఈ ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చినాం. ఈ ప్రాబ్లం మాకు సాల్వ్ కాకుంటే రేపు పెద్ద పెద్దగా భారీ ఎత్తున నర్సాపూర్ మండల్ అందరం కూడా జిల్లా కలెక్టర్కి పోయి మేడం గారికి మెమోరాండం ఇస్తాం. కావున మాకు ఎంఆర్ఓ సార్ గారు తురాటి గ్రామానికి వచ్చి సబ్ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారు వచ్చి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇరవై నాలుగు గంటల్లో మీకు లారీలు పంపించి ఎలాంటి కోతలు విధించకుండా మేము ఖచ్చితంగా మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తామంటేనే ఈ ధర్నా ధర్నాను మేము ముగించడం జరిగింది. కావున ఈ ధర్నాకు సంబంధించి మాకీటం న్యాయం జరగకుంటే మరీ రేపు కూడా పెద్ద ఎత్తున మేము ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఇంతకుముందు ఆల్రెడీ ఇంకా రెండు లారీలు కూడా మా కిరుగుల్లో ఒకటి, వాలేగాంలో ఒకటి ఆగింది. ఆ సమస్యను కూడా పరిష్కరించాలని చెప్పేసి ఎంఆర్ఓ సార్ గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.